పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ రాత్రికాల సమయంలో ఇంకొకసారి నాయన నీ కృపా సింహాసనం యొద్దకు వస్తున్నాం ప్రభా తండ్రి నాయన. యావత్ ప్రపంచంలో ప్రభా ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారో, ఏ అనారోగ్యంతో ఉన్నారో, అది గుండె సమస్యలైనా, కిడ్నీ ప్రాబ్లమ్స్ అయినా ప్రభా తండ్రి నాయన, ఏసియా తండ్రి లంగ్ ప్రాబ్లమ్స్ అయినా, లివర్ ప్రాబ్లమ్స్ అయినా, వెన్నుముక సమస్యలైనా ప్రభా తండ్రి, బ్రెయిన్ ట్యూమర్స్ అయినా, వివిధ రకాలైన క్యాన్సర్స్ అయినా ప్రభా తండ్రి, పారాలసిస్ అయినా, బ్రెయిన్ ట్యూమర్స్ అయినా, నిద్రలేమి అయినా ప్రభా తండ్రి నాయన, నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని ప్రభా నీ వాక్కు బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఆయన పొందిన నాయన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగునని ప్రభా నీ వాక్కు బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా నాయన, నీవే మా నిరీక్షణ ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, ఎంతమంది నాయన బీపీలు ప్రభా, డయాబెటీస్ తోటి ప్రభా తండ్రి నాయన, థైరాయిడ్స్తో ప్రభా తండ్రి నాయన, వివిధ రకాలమైన ప్రభా తండ్రి రోగాలతో, చెప్పుకోలేని సమస్యలతో ప్రభా తండ్రి బాధపడుతున్నారో ప్రభా తండ్రి నాయన, ప్రార్థన ఆలకించి వాడ సర్వశరీరులు నీ యొద్దకు వస్తారని ప్రభా తండ్రి నాయన నీ లేఖనం సెలవిస్తున్నా ప్రభా. ఏ రకాలైన జ్వరాలైనా, జలుబులైనా ప్రభా తండ్రి, దగ్గైనా ప్రభా తండ్రి నాయన, యేసయ్యా ప్రభా తండ్రి, ఇండియాలో ఇది వింటర్ సీజన్ ప్రభా తండ్రి, అక్రాస్ the world ప్రభా ఏ ఏ కంట్రీలో ఎటువంటి వెదర్ కండిషన్స్ ఉన్నా ప్రభా తండ్రి నాయన, యేసయ్యా మేము మంకీ పాక్స్ వరకు మేము వింటున్నాం ప్రభా తండ్రి నాయన. యేసయ్యా మరలా ప్రభా తండ్రి ఆ వైరస్ బాగా ప్రభా తండ్రి నాయన వృద్ధి చెందుతుందని నాయన మేము వింటున్నాం ప్రభా తండ్రి. ఒక్కసారి ప్రభా తండ్రి మేము మంటివారమని ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, మా ప్రతి ఒక్క అవిధేయత నాయన, బాధ వేదన ప్రభా తండ్రి నాయన నువ్వు జ్ఞాపకం చేసుకోమని, ప్రతి ఒక్క దుష్టుని యొక్క తంత్రం నుంచి నాయన నువ్వు మమ్మల్ని విడిపించమని వేడుకున్న సర్వోన్నతుడు సర్వశక్తిగల దేవుడు ప్రభా తండ్రి నాయన, ఎవరు ఎటువంటి ప్రభా నాయన గాలి చీడ పీడ ధూళి దుష్ట శక్తుల ప్రభావంతో ఎవరు నాయన పీడింపబడుతున్నారో ప్రభా ప్రతి ఒక్కరి జీవితాల్లో ప్రభా తండ్రి నాయన వారిని విడిపించి ప్రభా నీ కార్యము జరిగించమని వేడుకున్న ప్రభా. యేసయ్యా ప్రభా ఎవరిని ప్రభా తండ్రి దురాత్మ చీకటి శక్తులు ప్రభా తండ్రి నాయన ఏలుతున్న ప్రతి ఒక్కటి నజరేయుడైన యేసు నామంలో భూమి మీద ఏకీవించి ప్రభా మేము గద్దిస్తున్నాం ప్రభా. అది వారిని, వారి దేహాల్ని ప్రభా, వాళ్ళ గృహాల్ని విడిచిపోవును గాక అని పలుకుతున్నాం. యేసయ్యా నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా నీ లేఖనం మత్తయి సువార్తలో సెలవిస్తున్నది ప్రభా. యేసయ్యా నీ నామంలో మేము అద్భుతాలు చేయలేదా, దెయ్యాలు వెళ్ళగొట్టలేదా అంటే నీవు అక్కడ ఒక మాట అంటున్నావు ప్రభా, అక్రమం చేయవారులారా మీరెవరో నేను ఎరుగును, నా యొద్ద నుండి పొండి అని ప్రభా తండ్రి నాయన నీవు అంటున్నావు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా భూమి మీద ఎంత ప్రార్థన చేసినా ప్రభా తండ్రి నాయన తాను నించున్నానని తలుచుకుని వాడు తాను పడిపోకుండా తన ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనవలెనని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా ప్రభా తండ్రి నాయన యేసయ్యా ప్రభా తండ్రి నాయన నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రభా తండ్రి, ఎటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని నీ యొద్ద నుండి వేరుపరచొద్దు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నువ్వు అనుగ్రహించిన ఈ చిన్న జీవితాలు నీ పాదాల చెంత పెడుతున్నాము ప్రభా. మేము నీ స్వారూప్యంలోకి మలచబడాలని ప్రభా, నీలాగా ఉండాలని ప్రభా, నిన్ను కలిగి ఉండాలని, నిన్ను ధరించుకొని ఉండాలని ప్రభా తండ్రి మా హృదయ వాంఛ అయి ఉంటుండగా ప్రభా తండ్రి నాయన హృదయాలు పరీక్షించి పరిశోధించి వాడవు నీవు ప్రభా తండ్రి నాయన.
యేసయ్యా ఈ జీవితాలలో ప్రభా తండ్రి సార్వత్రిక సంఘ జీవితంలో సకల పరిశుద్ధుల్లో నీకు ఇష్టం కానిది హేయమైనది ప్రభా తండ్రి, అపవిత్రమైనది ప్రభా నాయన, నిన్ను మమ్మల్ని వేరుపరుస్తున్న ప్రతి విధమైన పాపము, శోధన, వేదన ప్రభా ఈ జీవితాల్లో తీసివేయమని వేడుకుంటున్నాను ప్రభా తండ్రి. సజీవ యాగంగా సర్వాంగ హోమంగా ప్రభా తండ్రి నాయన మమ్మల్ని మేము నీకు సమర్పించుకోవడానికి ప్రభా తండ్రి నాయన యేసయ్యా ఈ ఆలోచన ఒక్కటే ప్రభా, ఈ మాట ఒక్కటే ప్రభా భూమి మీద మమ్మల్ని బ్రతికించి ఉంచుతుంది ప్రభా. ఒకానొక దినాన ప్రభా మేము నీకులాగే మారుతామని ప్రభా నిన్ను నాయన నీ దేవుడైన యెహోవాని పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకంతో ప్రేమించే ప్రభా కృప ధన్యత, నిన్ను వెంబడించే ప్రభా కృప, ఎడతెగక ప్రార్థన చేసుకునే కృప, ఎల్లప్పుడూ స్తుతించే ప్రభా కృప ప్రభా దివారాత్రులు నీ వాక్యాన్ని ధ్యానించే కృప ప్రభా తండ్రి మేము చేసిన ప్రార్థన ప్రభా తండ్రి నువ్వు నిరాకరించక ఆలకిస్తావని ప్రభా మేము ఒకానొక రోజు యేసయ్యలాగే మేము ఉంటామని ఆ నిరీక్షణ ఆశ మమ్మల్ని బ్రతికిస్తుంది. ఎందుకంటే ప్రభా నీవు ప్రార్థన ఆలకించేవాడు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు. నీ చిత్తానుసారంగా మేము ఏది అడిగినను ప్రభా నువ్వు అనుగ్రహిస్తావని ప్రభా. ఇప్పుడైతే ప్రభా యేసయ్య ఈ ప్రార్థన నాయన నువ్వు రియాలిటీకి తెస్తావని ప్రభా నాకు ఏ ఛాయలు కనబడటం లేదు ప్రభా తండ్రి నాయన. 24 గంటల్లో ప్రభా తండ్రి నాయన యేసయ్య ఒక్క క్షణం కూడా ప్రభా తండ్రి నాయన సంపూర్ణంగా పరిపూర్ణంగా ప్రభా తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన నేను అనుకున్నట్టు ప్రభా నీవు ఆశించినట్టు నేను గడపలేకపోతున్నా, మేము గడపలేకపోతున్నాను. ఆ బాధ వేదన ప్రభా మేము బ్రతికి ఉన్నామని సంతోషం కంటే ప్రభా అది ఎక్కువై ఉంటుండగా ప్రభా తండ్రి నాయన నీ కృపలో ప్రభా నీ దయలో ప్రభా తండ్రి నాయన యేసయ్య యథార్థవంతులు బలపరచడానికి యెహోవా కన్నులు భూలోకమంతా సంచరించుచున్న యేసయ్య మా గోలంతా యేసయ్యే ప్రభా తండ్రి, మా గోలంతా పరిశుద్ధత ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు. యేసయ్య మేము ఏ మనిషికి లెక్క చెప్పక్కర్లేదు ప్రభా తండ్రి నాయన, మేము ఎవరిని కన్సిడరేషన్లోకి తీసుకోము కానీ ప్రభా తండ్రి నాయన నాయన నిన్ను కలిగి ఉండాలని ఆశ మమ్మల్ని భక్షించుచుండగా ప్రభా తండ్రి నాయన నీ కృపలో ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకున్నాం. మీరు సుఖంగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తం మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన విజ్ఞాపన యాచనలు ప్రభా కృతజ్ఞ యేసయ్య నీ వాక్యము ప్రతి ఒక్కటి జీవితంలో నెరవేర్చబడాలని ప్రభా ప్రతి దినము ప్రభా నీ వాక్కు చొప్పున మేము జీవించాలని సార్వత్రిక సంఘాన్ని సకల పరిశుద్ధుల్ని ప్రభా తండ్రి నాయన నువ్వు జీవింప చేస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు యేసయ్య. భూమి మీద ఉంటుండగానే ప్రభా యేసయ్య ఈ దీపాన్ని మేము చక్కదిద్దుకోవడానికి ప్రభా మేము కోల్పోయిన మొదటి ప్రేమ ప్రభా తండ్రి మొదటి క్రియ నాయన నీవు మాకు అనుగ్రహించమని ప్రభా తండ్రి నాయన ఈ ప్రార్థన మా ప్రభా మాటల్లోనే ప్రభా ఉండి నేను చనిపోకూడదు ప్రభా. ఈ ప్రార్థనకి ఖచ్చితంగా నేను జవాబు ప్రభా తండ్రి నాయన నేను అనేక సంవత్సరాలు ఈ ప్రార్థనలో నేను జీవించాలి ప్రభా. అనేకుల కొరకు ప్రార్థన విజ్ఞాపనలు యాచనలు కృతజ్ఞతాస్తుతులు ప్రభా చెల్లించాలి ప్రభా.
యేసయ్యా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ నీ దగ్గర లేదు ప్రభా తండ్రి నాయన. యేసయ్య నశించిపోయిన దాన్ని వెదకి రక్షించడం కొరకు ప్రభా తండ్రి నాయన యేసయ్య రోగగ్రస్తుడికే వైద్యుడు అవసరమన్న ప్రభా, నేను రోగిని అయి ఉన్నాను ప్రభా తండ్రి నాయన. నాకు ప్రభా తండ్రి పరమ వైద్యుడు అయిన నీవు, నా రక్షకుడు అయిన నీవు ప్రభా, మాకు నీవు చాలా కావాలి ప్రభా తండ్రి. శరీర రోగమైన అది ఆత్మీయ వ్యాధి అయినా ప్రభా యేసు గాయాలు స్వస్థపరుస్తాయని ప్రభా నీ లేఖనం సెలవిస్తుండగా దయతో ప్రభా పరమ తండ్రి దావీదు కుమారుడా నజరేయుడైన యేసయ్య ప్రభా మమ్మల్ని దాటిపోవద్దని వేడుకుంటున్నాము ప్రభా. యేసయ్య మంచి, యేసయ్య మంచి అనేది ఎవరైనా లోకంలో ఎక్కడైనా ఉందంటే అది యేసయ్యలోనే ప్రభా, అది నీవే ప్రభా తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. జీవించుచున్న పేరు నీకు కలదు కానీ నీవు మృతుడివే. అవును ప్రభా తండ్రి నాయన, మేము చావలేకే ప్రభా మేము జీవిస్తున్నాం. ఎందుకంటే మాలో ప్రభా ఒకటి కొదువుగా ఉన్నది ప్రభా, అది యేసయ్య ప్రభా. యేసయ్య ప్రభా నీ ఆజ్ఞలు మొదట ఆజ్ఞ నాయన సెలవిస్తున్నది, నీ దేవుడిని యెహోవాని పూర్ణ ఆత్మతో పూర్ణ శక్తితో పూర్ణ బలముతో ప్రభా ప్రేమించమని సెలవిస్తుండగా ప్రభా మేము పనులన్నీ చేసుకొని ప్రభా అలసిపోయి నీ సన్నిధిలోకి వచ్చి ప్రభా తండ్రి నాయన నాయన నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా పరిపూర్ణంగా ప్రభా ఆశతో ఆసక్తితో ఉండలేదనే ప్రభా తండ్రి బాధ నాయన ప్రభా మాలో ఉండి ఉంటుండగా ప్రభా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా ప్రభా. నాలాంటి దురదృష్టవంతుల్ని ప్రభా తండ్రి నాయన నువ్వు దయతో ప్రభా నిర్లక్ష్యము చేయవద్దని ప్రభా వేడుకుంటున్నావు ప్రభా. నా పనులన్నీ నేనే చేసుకోవాలి ప్రభా తండ్రి నాయన, నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నా. భూమి మీద మనుషులుగా మేము బ్రతకడానికి నాయన నీ కృప నీ సహాయము మాకు దయచేయండి ప్రభా తండ్రి. ఎలాగ జీవించాలంటే నీలాగా జీవించాలి ప్రభా. యేసయ్య మమ్మల్ని మేము ఉపేక్షించుకొని మా సిలువ ఎత్తుకొని ప్రభా మేము నిన్ను వెంబడించడానికి ప్రభా తండ్రి పౌలు అంటున్నాడు గలతీయులకు రాసిన పత్రిక 2, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక మీదట జీవించేవాడను ప్రభా. మేము కూడా చెప్తాం ప్రభా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, మారని వాడు, మార్పు లేని వాడు. మేము కూడా చెప్పొచ్చు కదా ప్రభా, ఈ స్టేట్మెంట్ మేము చెప్తాము యేసయ్య. యేసయ్య యెహోవా అందరికీ ఉపకారి అని ప్రభా నీ లేఖనం యేసయ్య నీ వాక్యాన్ని బట్టి మేము ధైర్యం తెచ్చుకుంటున్నాం, నీ వాక్యాన్ని బట్టి మేము జీవించాలని ఆశ మాకున్నది ప్రభా తండ్రి. నాయన ఆశ లేనప్పుడు ప్రభా నువ్వు మమ్మల్ని బ్రతికించి ఉంచు అని ప్రభా నేను మటుకు ప్రార్థన చేయను యేసయ్య ప్రభా తండ్రి నాయన. నా ఆశ ప్రభా చనిపోక మునిపే ప్రభా మమ్మల్ని క్రీస్తు స్వారూప్యంలోనికి ప్రభా తండ్రి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 4-5 వచనాలు నువ్వు ఏ స్థితి నుండి పడుతూ జ్ఞాపకం చేసుకొని మొదట చేసిన క్రియలు చేసిన ఎడ్ల సరి లేని ఎడ్ల నిన్ను నీ యొద్దకు వచ్చి నాయన నీ దీపాన్ని దీపస్తంభం యొద్ద నుండి తీసివేస్తున్నా ప్రభా, అది మటుకు జరగని యొద్దు ప్రభా తండ్రి నాయన. ఎంతకాలం బ్రతికి ఉన్నాం ప్రభా తండ్రి, ఒకనొక దినాన్ని ప్రభా తండ్రి నాయన క్రీస్తు స్వారూప్యంలో మాలో బయటపడుతుంది అని ప్రభా తండ్రి నాయన అందరూ చూస్తే మాలో నిన్ను చూస్తారు అని ప్రభా నాయన మేము బతికి ఉంటుండగా ప్రభా కృపామయుడు, దయామయుడు ప్రభా, ప్రార్థన ఆలకించేవాడు ప్రభా తండ్రి. ఒక్కసారి నీ కృపలో యావత్ ప్రపంచం మీద నాయన, సర్వ సృష్టి మీద ప్రభా తండ్రి, నీ యేసయ్య రక్తాన్ని భూమి మీద ఏకీవించి ప్రోక్షిస్తున్నాను. ఎవరి మీద యేసయ్య రక్తం ఉండాలా, ఎవరు నీ నామంలో రక్షింపబడాలా, ఎవరు నీ కృపా సింహాసనం యొద్దకు రావాలో ప్రభా, నజరేయుడైన యేసయ్య నామంలో వాళ్ళందరూ వచ్చుదురు గాక అని పలుకుతున్నారు ప్రభా. యేసయ్య భూమి నిలిచి ఉన్నంత కాలము ప్రభా, ఎవరు ప్రభా తండ్రి యేసయ్యని రక్షకుడుగా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుందరు గాక ప్రభా తండ్రి నాయన. యేసయ్య యిర్మీయా 1:5, తల్లి గర్భంలో నువ్వు రూపింపబడక మునిపే నా కన్నులు నిన్ను చూచెను అని ప్రభా తండ్రి నాయన. ఇంకా ప్రభా తండ్రి నాయన, తల్లి గర్భంలో వాళ్ళు రూపింపబడక మునిపే వాళ్ళ కన్నులు నాయన, నీ కన్నులు వారిని చూచి ప్రభా, నీ నామంలో వారికి నాయన రక్షణ కార్యం నాయనను జరిగిస్తావు ప్రభా, నీకు స్తోత్రాలు. అందుకే ప్రభా ఈ ప్రార్థన విజ్ఞాపన నాయన నువ్వు చేయిస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. కానీ మా ఆశ కూడా ప్రభా తండ్రి నాయన యేసయ్య పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో నిన్ను ప్రేమించాలని, నీ పాదాల చెంత ఉండాలని ప్రభా, పరిశుద్ధతతో ప్రభా తండ్రి నాయన యేసయ్య క్రీస్తు రాయబారులుగా మేము జీవించాలని మా ఆశ మటుకు ప్రభా తండ్రి యేసయ్య ప్రభా చనిపోకూడదు ప్రభా తండ్రి. చేసిన ప్రార్థనలు అన్నీ ప్రభా తండ్రి నీ నామంలో అవును ఆమేనని వాడు ప్రభా. ఏమైనా తప్పులుంటే దయతో మన్నించమని వేడుకుంటున్నాం తండ్రి నాయన, నీకు స్తోత్రాలు చెల్లి. రోగగ్రస్తులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, నీ గాయపడిన హస్తంతో తాకి యేసయ్య, మాకు ఎవరూ లేరు యేసయ్య, మాకు ఆర్థిక సహాయం కూడా లేదని కన్నీరు మున్నీరై ప్రభా ఈ విలపిస్తున్న వారిని చూడమని వేడుకుంటున్నాము ప్రభా తండ్రి నాయన. నాకు నువ్వు చూసేవారు లేరు ప్రభా, నేను అనాథగా మిగిలిపోయానని ప్రభా తండ్రి నాయన రోగం మీద శయ్య మీద ఉండి నాయన మొరపెడుతున్న వారిని ప్రభా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. నువ్వు మంచి యేసయ్య, నీ వద్ద వచ్చి వారిని ఎంత మాత్రం తోసివేసే దేవుడు కాదు ప్రభా. నీ కృపలో ప్రభా అట్టి వారికి నీ సహాయము దయచేయమని, అనాథలుగా ఉన్న వారిని ఆదుకోమని ప్రభా యేసయ్య ప్రభా తండ్రి, విడోస్కి ప్రభా తండ్రి నాయన నాయన విధవరాళ్ళకి ప్రభా తండ్రి నీ సహాయము అందించి ప్రభా తండ్రి నువ్వు రక్షకుడుగా సంరక్షకుడుగా ఉండమని వేడుకుంటున్నాము తండ్రి నాయన, నీకు స్తోత్రాలు. భూమి మీద ఎవరు ప్రభా కన్నీటితో ప్రభా తండ్రి నిన్ను వేడుకొని బ్రతిమలాడుతున్నారో యేసయ్య, ఎవరు దేవుడు అని ప్రభా తండ్రి నిశ్చయంగా వారికి నువ్వు కనపరుచుకొని నీ కార్యము జరిగించమని యేసయ్య ఎప్పుడు ప్రభా కన్నీటి ప్రార్థన చేయడానికి కన్నీటితో నీ పాదాలు తడిపే కృప అనుగ్రహించమని ప్రభా. భూమి మీద నా జీవితం చాలా చిన్న జీవితం ప్రభా, ఈ చిన్న జీవితంలో ప్రభా పరిపూర్ణంగా నీ కొరకు బ్రతికే కృప అనుగ్రహిస్తామని ప్రభా ఎంతో ఆశతో ప్రార్థిస్తూ ఈ ప్రార్థన నీ పాసని చేర్చుకోమని యేసయ్య కృపగల నామంలో వేడుకుంటున్నాము మా తండ్రి. ఆమెన్. షాలోమ్.